నమస్తే అండి. 2 రోజులు వర్షాల వల్ల వాతావరణం ముసురుగా ఉండేటప్పటికి నీళ్లు కూలింగ్ అయిపోవడం వల్ల ట్యాంకు కొద్దిగా లోతు అయ్యేటప్పటికి నీళ్లు కూలింగ్ అయిపోయి చేపపిల్ల అనేది నలుగుతుందండి. శీలావతి చిన్నపిల్ల ఉంది దీంట్లో, అది కొద్దిగా నలగడం మొదలెట్టింది. అది నలగడం వల్ల నిన్న కూలింగ్ ఎప్పుడైతే ఎక్కువైందో పిల్ల చనిపోతూ ఉంటుందండి. చనిపోయి వార కొట్టుకొచ్చేస్తూ ఉంటుంది. నిన్న మెడిసిన్ కొట్టాను, మెడిసిన్ కొట్టేటప్పటికి ఆగింది. అయినా అక్కడక్కడ చనిపోయిన పిల్లలు తగులుతున్నాయి. బాతు పిల్ల మట్టి చక్కగా వాటిని ఎరుగు తింటుందండి. ఫస్ట్ దాని జాతి లక్షణం ప్రకారం నీళ్ళలో దిగేసిందండి. ఇప్పుడు కోళ్ళతో పాటు తిరుగుతుంది కాబట్టి పరిస్థితుల ప్రభావం దానికి ఏమంటే ఈత అనేది మెల్లగా మర్చిపోతాం మొదలవుతుంది. ఎక్కడి వరకు అయితే కాళ్ళు అందుతుందో అక్కడికి వెళ్తుంది. మళ్ళీ లోపలికి వెళ్తే మునిగిపోతానని భయం వేసి వారికి వచ్చేస్తుంది. అదే ఇంకా 2-3 బాతు పిల్లలు ఉంటే అయితే వరుసెట్టి ఈదుకుంటూ వెళ్ళాయి. ఫస్ట్ దాని జన్యు లక్షణాల ప్రకారం నీళ్ళలో దిగుతుంది. కాకపోతే వాతావరణం పరంగా కోడి పిల్లలతో పాటు తిరుగుతాం వల్ల కాలు నేలకు అందిన వరకే వెళ్తుందండి. తర్వాత ఇంకా ఇదే పరిస్థితి వస్తే వారికి వచ్చేస్తుంది. ఇక మెల్లగా అలా ఈదడం అనేది మర్చిపోతూ ఉంటుంది బాతుపిల్ల. ఇక కోడిపిల్ల లక్షణాలను ప్రదర్శిస్తుంది. నీళ్ళకి వెళ్ళి అయితే మేతది కానీ మనం నీళ్ళ వదిలినా కానీ అదరా బెదరా పరిగెత్తుకొచ్చేది వారికి. చూడండి, అది ఎక్కడి వరకు అయితే కాళ్ళు అందుతుందో అక్కడికి వెళ్తుంది. అందుకంటే లోపలికి వెళ్తే మునిగిపోతానని వారికి వచ్చేస్తుంది. దీనికి తోడు ఇంకో బాతుపిల్ల ఉంటే రెండు కలిపి ఈదుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి. మన కోళ్ళకి లాగా కాలు ఎక్కడి వరకు అయితే అందుతుందో అక్కడి వరకు వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చేస్తుంది. మునిగిపోతానని భయం వేస్తుంది దానికి. అంతే, అంతకుమించి లోపలికి వెళ్దండి. ఇదే పరిస్థితి వస్తే వెళ్ళట్లేదు, వెనక్కి తిరిగి వచ్చేస్తుంది. పిల్ల నిన్న మొన్న బాగా నలిగిందండి చేపపిల్ల. నిన్న కొద్దిగా మెడిసిన్ కొట్టేటప్పటికి ఆగింది. అయినా అక్కడక్కడ నలిగిన పిల్ల వార కొట్టుకుంటూ వస్తుంది, అవి ఎరుగుతుంటుంది. ఈ విధంగా వాతావరణం కూల్ అయిపోవడం వల్ల చేపపిల్ల అనేది కొద్దిగా ఇబ్బంది పెడతా ఉంటుందండి. అప్పుడు మనం మెడిసిన్ కొట్టుకుంటూ ఉండాలి. చూడండి, కిందకి మూతెట్టి ఎరుగుతుంటుంది. ఇంకా కొంచెం ఆ బాతుపిల్ల ఉన్న ప్లేస్ కంటే ఒక బెత్తడి దూరం వరకు కాళ్ళకి అందుతుంది, అక్కడ వరకు వెళ్తుంది. తర్వాత వెనక్కి వచ్చేది, వారంటానే వెళ్తుంది. అదే మనం కోడిపిల్ల లేకుండా మొత్తం బాతుపిల్ల అయితే అవి ఎక్కడ తగిలినా కానీ ఈదుకుంటూ లోపలికి వెళ్ళిపోతాయండి. లోపలికి వెళ్ళిపోయి దొరికిన మేత అంటే మళ్ళీ వారికి వస్తూ ఉంటాయి. ఇది ఈదుద్ది, దీని పక్కన ఇంకో బాతుపిల్ల కూడా ఈదుద్ది కాబట్టి అన్ని ఈదుకుంటూ లోపలికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ కోడిపిల్లన్నీ వారం ఉండేటప్పటికి ఆ బాతుపిల్ల వెళ్తుంది, వచ్చేస్తుంది.
ఇక మెల్లగా ఈత మర్చిపోద్దండి. నీళ్ళంటే కూడా భయం పుట్టేద్ది, వారంటే మెద్దగానే నీళ్ళలోకి దిగదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక బాతు గుడ్డు పెడుతుందండి. వేస్తే కనుక వాటిని పొదిగేస్తాను. ఆ బాతు పిల్లలు వస్తే కనుక తర్వాత పొదిగేస్తే వాటితో పాటు కలపాలి దీన్ని. దాని సొంత పిల్లల్ని ఇది బయటకు తోలేసి ఇది కోడి దగ్గర తిరుగుతూ ఉంటుందండి. దీని తల్లి పాపం దాని దగ్గరికి వెళ్ళింది పొద్దుట, దాని తల్లి దగ్గరికి గుడ్డు పెట్టేస్తుంది కాబట్టి పొద్దు పొడి చేసింది, వెళ్ళట్లేదు. కోడి ఎప్పుడైనా సరే గుడ్లు పెట్టేటప్పుడు అలా పొడవకపోతే కనుక తర్వాత పిల్లల్ని పెంచలేదండి అది. నేను ఇంతవరకు ఇలా కోళ్ళు పొడి చేస్తుంటే ఎందుకు పొడి చేస్తాయి అని అనుకునేవాడిని. అలా పొడవపోతే కనుక కోడి తర్వాత పిల్లల్ని పెంచలేదండి. ఈ పిల్లలు ఏం చేస్తాయంటే ఒక్కోసారి ఆ చిన్న పిల్లల్ని పొడి చేస్తూ ఉంటాయి. ఒకసారి మా దగ్గర కోడి 3 పిల్లలు చేసింది. 3 పిల్లలు చేసి ఆ 3 పిల్లల్ని పొడవకుండా నేను ఆ కోడిని పొదిగేసాను. తర్వాత అప్పుడప్పుడు గుడ్ల మీద దిగి వచ్చినప్పుడు కూడా పిల్లల్ని మూడింటిని కలుపుకు తిరిగేది. ఒకసారి పిల్లలు చేసేసిన తర్వాత ఈ 3 పిల్లలు ఒక పిల్ల వెళ్ళి ఆ చిన్న పిల్లలన్నింటినీ పొడి చేస్తుందండి. దానివల్ల అర్థమైంది ఏంటంటే వీటిని కనుక పొడవకుండా ఉంటే ఆ పిల్లలు ముందు పిల్లలు తర్వాత పిల్లల్ని చంపేస్తాయి. అలాగే కొన్ని పిల్లలు అయితే ముందు కోడి పిల్లలు చేసింది అనుకోండి, ఆ పిల్లల తర్వాత కోడి మళ్ళీ పొదిగి పిల్లలు చేస్తే ఈ కోడి పిల్లల్ని పొదగపోతే ఆ పిల్ల కూడా వాటిని మేపుతూ ఉంటుందండి. కొన్ని సందర్భాల్లో పెద్ద పిల్లలు చిన్న పిల్లల్ని పొడి చేస్తూ ఉంటాయి. ఏదేమైనా అందుకే కోళ్ళు ఒకసారి గుడ్డుకు రెడీ అయిన తర్వాత పిల్లల్ని ఎక్కువ పొడి చేస్తూ ఉంటాయి. 1-2 పిల్లలు చేసిన మటుకి 2-3 కార్లకి తిప్పుకుంటూ ఉంటాయి. ఇక దాన్ని పొదిగైతే కనుక ఇంచుమించుగా పొడి చేయడం మొదలెట్టేస్తాయి పిల్లల్ని, ముందు పిల్లల్ని. అలా పొడవపోతే కనుక ఈ పిల్లలు తర్వాత పిల్లల్ని పొడి చేస్తాయి. అవి వారసత్వంకి వస్తున్న లక్షణాలు జీవులు మనుగడ సాధించడానికి. సేతువపేట కూడా క్రాసింగ్ రెడీ అయిపోయేటట్టు ఉందండి. సజ్జ పూర్తి అయిపోయింది, గుడ్లు రెడీ అవుద్ది ఇది కూడా. అప్పుడు 3 పిల్లలు తిరుగుతాయేమో, లేకపోతే ఆ పిల్ల వీటిని పొడి చేద్ది. మాకు గడ్డి వచ్చిన ముందు గడ్డి ఉండలు వచ్చినాయండి రౌండ్గా. ఇక్కడ తక్కువ ఇలా ఉండలు రావడం. ఒకసారి ఒక ఎకరం గడ్డి కొన్నప్పుడు ఇలాంటి ఉండలు వచ్చినాయి. ఈ ఉండల మధ్య ఖాళీ ఉండడం వల్ల కోళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్క గదిలాగా సపరేట్ చేసుకుని ఆ గదిలో పెడుతున్నాయండి గుడ్లు. ఒక్కొక్క కోడి ఒక్కొక్క గదిని సెలెక్ట్ చేసుకుంటున్నాయి. వీటిలో ఎతకలేసి వస్తున్నాను నేను గుడ్లని. ఎంట్రక్ ఏదో వచ్చిందని కోడి బెదిరేటప్పటికి కుక్క వెళ్ళింది. ఇలా కుక్కలు ఉండడం వల్ల మకాం అనేది చాలా సేఫ్గా ఉంటుందండి చాలా పరిస్థితుల నుంచి. మనం కనుక కాపలా కాయాలంటే కాపలా కాయలేమండి. కుక్క అనేది ఇంచుమించుగా నలుగురు మనుషులతో సమానం. ఏ విషయంలోనైనా సరే అలర్ట్గా ఉంటుంది. కోడి బెదిరేటప్పటికి వాసన బట్టి కూడా పసిగడతా ఉంటాయి. ఏమైనా కుక్కలు వచ్చినా అలర్ట్ చేస్తూ ఉంటాయి. ముంగీస, ఎంట్రక్క ఏదైనా వచ్చినా కానీ, ఇప్పుడు గద్ద కూడా కనపడినా కానీ మా కుక్క పరిగెత్తుకెళ్ళి దాన్ని బెదిరేస్తుంది. నలుగురు మనుషులకు సమానం అండి కుక్క. నలుగురు మనుషులను కూడా చేయలేము, అంత జాగ్రత్తగా ఉండలేము.
టమీ టమీ దా, ఎంట్రకి వచ్చిందా? మనం ఎప్పుడైతే కోడి బెదిరిందో నేల వాసన చూసుకుంటే గమనించుకుంటూ వెళ్ళిపోద్దండి. ఈ కనపడిన ఖాళీని కొద్ది కొద్దిగా ఇలా ఒకసారి చెక్ చేసుకుని కోళ్ళు ఉన్నాయా లేకపోతే గుడ్లు ఉన్నాయా చెక్ చేసుకుని ఇలా ఇలా పూడ్చుకొచ్చేస్తుందండి. ఈ పూడ్చుకు రాకపోతే ఏమవుతుందంటే మనకి గుడ్డు కాకపోయినా ఒక్కోసారి కోడి అందుట్లో ఉండిపోతే మోపు ఏమన్నా జారితే కనుక కోడి మనకి డ్యామేజ్ అవుద్దండి. పోతే పోయింది, గుడ్డు పోతే పర్వాలేదు. అలా కోడి కనుక అక్కడ ఉండిపోతే ఒక్కోసారి మోపులు ఇవి జరుగుతాయండి, ఉండలాగా ఉన్నాయి కాబట్టి జరిగే అవకాశం ఉంటుంది దొల్లడానికి. అలా దొల్లి మోపు కింద పడిపోయిందండి. అప్పుడు ఆ ప్లేస్లో కనుక కోళ్ళు ఉంటే అక్కడ మోపు దాని మీద జారింది అనుకోండి, కోడి మనకి ఇరుక్కుపోద్ది. వాటిల్లో మనం చూస్తే పర్వాలేదు, ఆ సమయానికి మనం లేకపోతే కనుక కోడి ఇబ్బంది అవుద్ది. అందువల్ల పశువులు ఉన్న వాళ్ళు అంటే ఉండలు కనుక వేసుకుంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఈ కదలకుండా వేసుకోండి. ఇలాంటి ఖాళీల్లో మట్టుకి గడ్డి పెట్టేసుకోండి, దానివల్ల కోడి లోపలికి వెళ్ళకుండా ఉంటుంది. కొద్దిగా వాతావరణం మబ్బు మబ్బుగా ఉండేటప్పటికి మేత తిని పడుకున్నాయండి. గట్టండి మేతకి వెళ్ళేటప్పటికి అటు కుక్క అటు బెదరేసినట్టుంది, ఇటు వచ్చేసి పరిగెత్తకుండా. అబ్రాస్ పిల్ల, ఈ నెమల పిల్లలు, ఈ పిల్ల, ఈ యొక్క అండి. ఇది ఏ గూట్లోది కాదండి, నల్లబెట్టల సేతు ఉన్న గూట్లోది. ఇది ఇటులోకి వచ్చి కలిసిపోయింది, ఇటులోనే ఉంటుంది ఎక్కువ. మేతలు తిన్నప్పుడు కొద్దిసేపు ఇలా చెట్లు ఎక్కి తిరుగుతూ ఉంటాయండి. పగల వరకు పర్వాలేదు కానీ నైట్ మట్టికి చెట్లు ఎక్కే అలవాటు చేసుకోవద్దండి. కోడి ఆరోగ్య విషయంలో చాలా వరకు ప్రభావం చూపుద్ది అది. బయట చెట్ల మీద వదిలేయడం వల్ల మంచుకి వర్షానికి తడిసి కూడా కోడి ఆరోగ్యం పాడవుతూ ఉంటుంది. రాత్రి సమయాల్లో మట్టుకు కోళ్ళని చెట్ల మీద అలవాటు చేయొద్దండి.